కథాస్రవంతి.
రవళి సకుటుంబ మాసపత్రిక డిశంబర్ ఇరవై మూడు సంచికలో ప్రచురించబడిన కథ చీకటి సాక్షిగా. రచన శ్రీమతి పి.ఎల్.ఎన్.మంగారత్నం, వినిపిస్తున్నవారు పప్పు భోగారావు. రెండు రోజులుగా ఇంట్లో లేకపోవడంతో ఎందుకనో కొత్తగా కనిపించినట్లు అనిపించింది. మనసు దూది పింజిలా గాలిలో తేలిపోతూ పెద్ద బరువు దింపుకున్నట్లు హాయిగా ఉండడంతో చెయ్యాలనుకున్న పని చేసేశాడు. ఇంకా అంతా నిశ్చింతే అన్నట్లు. అసలు ఆ చిక్కుముడి నుంచి అంత తొందరగా బయటపడగలడని అనుకోలేదు. కానీ పడ్డాడు. అదే ఆశ్చర్యం. మూడో కంటికి తెలియకుండా పని జరిగిపోవడం అంటే ఇదేనేమో. ఇక ఆ రోజు డ్యూటీకి వెళ్ళాలా వద్దా అన్నట్టు కూడా అనుకున్నాడు. జీతం నష్టం అయితే మాత్రం ఏమిటిలే, ఈరోజు ఇంట్లోనే ఉండి రేపెళ్ళొచ్చు. ఎందుకంటే గత రెండు రోజులుగా కారు నడిపిన అలసట, అందుకే తనువు మనస్సు విశ్రాంతి కోరుకుంది. ఆ మరునాటికి పూర్తిగా తేరుకున్నాడు గురువులు. ఆ రోజు డ్యూటీకి వెళ్ళొచ్చాడు. ఏదో తెలియని ఆనందం అతన్ని చుట్టుముట్టింది. ఆ ఆనందంలో అతనికి మహేశ్వరి గుర్తుకొచ్చింది. ఆమె తలపుకు రావడంతోనే ఆమె దగ్గరికి వెళ్లాలని కోరిక బలపడింది. ఆమెతో ఈ మధ్య పరిచయం. అందుకు ముందు రోజు రాజమహేంద్రవరంలో వరూధిని కోసం కొన్న చీరను తీసుకుని బయలుదేరుతుండగా ఇంటి ముందు పోలీస్ జీప్ ప్రత్యక్షమైంది. దాన్ని చూస్తూనే అతని పై ప్రాణాలు పైనే పోయాయి. ఇదేమిటి, పోలీసులొచ్చారెందుకు? తను చేసిన పని మానవమాత్రుడికి తెలియదు, మరి వీళ్ళెందుకు వచ్చినట్లు? సినిమా చివర్లో మేము ఉన్నాం అన్నట్టు తయారయ్యారు. తప్పించుకునేందుకు వీలు కాలేదు. జీపులోంచి దిగిన ఎస్ఐ పరంధామం అడగనే అడిగాడు, నువ్వేనా గురువులు అని. కాదని ఎలా అనగలడు? తడారిపోయిన గొంతుకుతో అవును సార్ చెప్పాడు భయంగా. చేతిలో చిన్న సంచితో ఉన్న అతని వాలకాన్ని చూసి ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు సారు అంటూ అడిగాడు చిన్నగా నవ్వుతూ. ఆ వెటకారానికి కంగు తిన్నాడు గురువులు. నిలువుగుడ్లేసుకుని నేలచూపులు చూస్తూ ఉండిపోయాడు. పక్కనే ఉన్న కానిస్టేబుల్ వైపు తిరిగి, నడు జీపెక్కు, ఓ ఎంక్వైరీ ఉంది అన్నాడు. ఆ మాటకి ఒక్కసారిగా తేరుకున్నట్లయి, అదేంటి సార్, నేనేం చేశానని బెంకంగా అన్నాడు లోలోన బెదురుతూనే. అందుకు పరంధామం మరింతగా నవ్వుతూ, ఏం చేశావో నీకు తెలీదా? చెబితే గాని జీపెక్కవన్నమాట. సరే చెబుతాను విను అంటూ మొదలుపెట్టి, ఉరి తీయబోయేవాడికైనా చివరి కోరికుంటుంది కదా, అలాగే నీకును. ఎందుకంటే నువ్వు నీతో కలిసి ఉంటున్న వరూధిని, ఆమె ఇద్దరు పిల్లల్ని గోదావరి నదిలోకి తోసేసి చంపాలని అనుకున్నావు. అనుకోవడమే కాదు, రావులపాలెం పాత బ్రిడ్జి మీద నుంచి తోసేసావు కూడా. అందుకే నీ మీద హత్యానేరం, హత్యా ప్రయత్నం కింద అరెస్ట్ చేస్తున్నాం అన్నాడు. అలా రెండు అభియోగాలు ఎందుకు మోపాడో తెలియకపోయినా ఆ ఎస్ఐ అంతా చూసినట్లు మాట్లాడేయడంతో నోట మాట రాలేదు గురువులకి.
చాలా విషయాల్లో టెక్నాలజీ అభివృద్ధి చెందింది అంటే ఏమో అనుకున్నాడు గాని మరీ ఇంత వేగంగా అభివృద్ధి చెందిపోయిందని తెలియలేదు. వరూధిని చిన్న కూతురు నాకు పుట్టిన పిల్లే సార్. నా కూతురు నేనే ఎందుకు చంపుకుంటాను? అయినా వరూధిని చాలా నాళ్లుగా నా నుంచి దూరంగా ఉంటుంది. తన సంగతులు నాకేమీ తెలియవు. నేనే నా ఇంట్లో ఒంటరిగా ఉంటున్నాను అంటూ పరిస్థితులను వివరించాడు. నువ్వు ఇలాగే మాట్లాడతావని మాకు తెలుసు. నువ్వు చేసిన పని అర్పిత మాకు చెప్పింది అంటూ గురువులు ముఖంలోకి పరిశీలనగా చూస్తూ పలికాడు ఎస్ఐ. ఆ పేరు వినగానే ముఖం పాలిపోయింది. అయినా అర్పిత? ఏ అర్పిత? తెలియనట్లు ఆశ్చర్యపడ్డాడు. ఏ అర్పిత? నువ్వు గోదావరిలోకి తోసేసిన పిల్లే. ఆ పిల్లే నీ ఫోన్ నంబర్ కూడా ఇచ్చింది. అందుకే క్షణాల మీద నీ ముందు ప్రత్యక్షమయ్యాం అంటూ సెల్లో ఆ పిల్ల ఫోటోను కూడా చూపించాడు పరంధామం. నదిలోకి తోసేసిన ఆ పిల్ల చావలేదన్నమాట. దానివల్లే విషయం బయటికి వచ్చిందన్నమాట. ఎందుకో తన అనుమానం నిజమైపోయింది. ఎంత పకడ్బందీగా ప్లాన్ చేశాడు. ఉన్న ఊర్లో అయితే బయటపడొచ్చని ఎక్కడో గోదావరి జిల్లాని ఎంచుకున్నాడు. అక్కడ తనుగాని తన ఉనికి గాని తెలీదని. అయితే ఆ పిల్ల బ్రతికేసి తన అంచనాలన్నీ తారుమారు చేసేసింది. కాలం కలిసి రాకపోవడం అంటే ఇదేనన్నమాట అన్నట్టు మౌనం వహించాడు. అసలు విషయానికొస్తే కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి కొత్త రాజధానిగా తాడేపల్లిని చేసినప్పటి నుంచి అక్కడే నివాసం ఉంటున్నాడు గురువులు. సరైన చదువు లేకపోవడంతో చిన్నా చితకా పనులు చేస్తూ ప్రస్తుతం ఒక హోటల్లో రూమ్ బాయ్గా కుదిరాడు. అలాగే భర్తతో విభేదాల కారణంగా గుంటూరు నుండి వరూధిని కూడా తన పదేళ్ల కూతురు అర్పితని తీసుకుని తాడేపల్లి వచ్చేసింది. బ్రతుకు తెరువు కోసం ఆమె కూడా మరో హోటల్లో పనిచేస్తూ ఉండేది. ఇలాంటి నేపథ్యంలో ఏదో సందర్భంలో గురువులు వరూధినితో పరిచయం పెంచుకోవడం జరిగింది. అప్పటికే గురువులకి పెళ్ళైనా భార్యతో మనస్పర్ధల కారణంగా ఒక్కడే ఉంటున్నాడు. ఇద్దరూ ఒకలాంటి పడవల మీదే ప్రయాణం చేస్తూ ఉండడంతో స్నేహం కలిసింది. ప్రేమిస్తున్నాను అంటూ వెంటపడ్డాడు. ఆడపిల్లతో ఒంటరి జీవితం గడపలేని వరూధిని అతని ప్రేమను అంగీకరించింది. అలా వరూధిని అర్పితతో సహా గురువులు సంరక్షణలోకి చేరిపోయింది. సాఫీగా మూడేళ్లు గడిచాయి. సహజీవనంలో మరో బిడ్డ కడుపులో పడింది వరూధినికి. అదే వాళ్ల గొడవలకి కారణమయ్యింది. నాకున్న సమస్యలు చాలవన్నట్టు ఈ పుట్టబోయే బిడ్డకు తండ్రెవరంటే ఏం చెప్పాలి, పెళ్లి చేసుకుందాం అంటూ పోరు పెట్టింది. అప్పటికి వరూధినంటే మొహం మొత్తింది. అలా పుట్టిన పిల్ల అనుపమకు ఇప్పుడు వయసు ఏడాది. ఇద్దరూ పనిలోకి వెళ్తున్నప్పటికీ ఆర్థిక కష్టాలు తీరడం లేదు. అలా అని గురువులు తన పాత అలవాట్లు మార్చుకోలేదు. వరూధినికి తెలియకుండా రహస్యంగా మరొక ఆమెను కూడా వివాహం చేసుకున్నాడు. మొదటి భార్యను వదిలేశాడు. తను రెండోది. ఇలా అయితే తన బిడ్డల గతేమిటి?
ఎప్పటికైనా పెళ్లి చేసుకుంటాడన్న ఆశతో తన దగ్గర ఉన్న నగ అమ్మి లక్ష రూపాయల అవసరానికి ఇచ్చింది. ఇప్పుడు ఆ డబ్బులు ఇవ్వకపోవడం ఆమెకు మనస్తాపాన్ని కలిగించి అతన్ని వదిలి పిల్లలిద్దరితోనూ ఎల్విన్పేటలో అద్దెకుంటోంది. అయినప్పటికీ గురువులు అప్పుడప్పుడు ఆమె ఇంటికి వచ్చి వెళుతూనే ఉన్నాడు. దేనికో దాని గొడవ పెడుతూనే ఉన్నాడు. వరూధిని అస్తమానం తీసుకున్న డబ్బు ఎప్పుడిస్తావు అంటూ ఒత్తిడి చేయడంతో ఆ అనవసర బంధాన్ని వదిలించుకోవడమే మంచిది అనుకున్నాడు. చివరికి పండక్కి బట్టలు కొనే నిమిత్తం రాజమండ్రి షాపింగ్కి తీసుకువెళ్తానని అన్నాడు గురువులు. ఎక్కడ తాడేపల్లి, ఎక్కడ రాజమండ్రి, మనం కొనుక్కునే బట్టలకు అంత దూరం వెళ్ళాలా? ఆ దారి ఖర్చులే ఉంటే ఇంకో జత ఎక్కువే కొనుక్కోవచ్చు ఇక్కడ. ఇష్టపడలేదు వరూధిని. గోదావరి తీరం అన్నిటికీ చాలా బాగుంటుందట, అక్కడ బట్టలు కూడా చవకట. ఆ మాట నా చిన్నప్పటి నుంచి వింటున్నాను, అలా అని ఎప్పుడూ వెళ్ళింది లేదు. కాబట్టి మిమ్మల్ని ఈసారి అక్కడికి తీసుకువెళ్ళి పండుగకి బట్టలు కొంటాను అనడం అతనితో బయలుదేరింది ఇద్దరు పిల్లల్ని తీసుకుని. గురువులు ఒక కారును అద్దెకి తీసుకుని దానిలో తీసుకువెళ్లడం వాళ్లకు సంతోషాన్ని కలిగించింది. అలా ఏలూరు మీదుగా సాయంత్రానికి రాజమండ్రి చేరుకున్నారు. పిల్లలకి కావలసిన బట్టలు కొన్నాడు. హోటల్లో భోజనాలు చేశారు. తిరిగి కారులోకే వచ్చేయడంతో పిల్లలు నిద్రకు జూగుతున్నారు. రావులపాలెం బ్రిడ్జి కూడా చూపిస్తానంటూ అటుగా పోనిచ్చాడు కారు. చీకట్లో ఏం చూస్తాం? తెల్లవారేసరికి ఈ బ్రిడ్జి మీద ఉంటే చక్కటి సూర్యోదయం చూడవచ్చు, గోదావరిలో ప్రతిఫలించే సూర్యకాంతి ఎంతో బాగుంటుందట అంటూ చెప్పడంతో మాట్లాడలేదు వరూధిని. కారే కదా, నడిచేదేమైనా ఉందా అన్నట్లు ఊరుకుంది. ఊరు నిద్రలోకి జారుకుంటున్న వేళ రాజమహేంద్రవరం నుంచి కడియం గ్రామం వైపు పరుగులు తీసింది కారు. కడియపులంక జొన్నాడల మీదుగా రావులపాలెం బ్రిడ్జి దగ్గరికి వచ్చేశారు. అప్పటికి తెల్లవారుజామున మూడు గంటలు. చిమ్మ చీకటి, గాఢాంధకారం, బ్రిడ్జి మీద వెలిగే లైట్లు తప్ప అంతా చీకటే. కారు దిగి ఒడిలో ఉన్న చంటిపిల్లని తీసుకుని గురువులను అనుసరించింది వరూధిని. అర్పిత మాత్రం ఆ చీకట్లో బయటికి రానని సెల్లో పాటలు వింటూ కారులోనే ఉండిపోయింది. కాసేపు చల్లగాలి పీల్చుకుని ఆ లైట్ల వెలుగులోనే సెల్ ఫోన్లో ఫోటోలు తీయసాగాడు గురువులు. ఆ బ్రిడ్జి గట్టు మీద కూర్చో, అక్కడైతే ఫోటోలు బాగా వస్తాయి అన్నాడు. అమ్మో అంది భయంగా, చుట్టూ చీకటి పెనుభూతంలా కనిపిస్తూ ఉంటే. ఏం కాదు, జాగ్రత్తగా కూర్చో అంటూ వాళ్ళకి దగ్గరగా వెళ్ళి సెల్ఫీ తీస్తున్నట్టు నటించి ఆమెను చంటిపిల్లని అమాంతం నదిలోకి తోసేశాడు. ఏం జరిగిందో తెలుసుకునే లోపే వరూధిని చంటిపిల్ల గోదావరిలో పడిపోయారు. ఒకటి రెండు మునకలేసి వాళ్ళు కొట్టుకుపోయారు. ప్రకృతి కూడా నిర్ఘాంతపోయి చూసింది. అంతా నిశీధి నిశ్శబ్దం. ఇక మిగిలింది అర్పితే, దాన్ని మరిపించాలి. ఇంకా ఎంతసేపు కారులో ఉండి పాటలు వింటావు, చల్లగాలికి బయట చాలా బాగుంది అంటూ అర్పితను కూడా బయటికి తీసుకొచ్చాడు. సెల్ను డ్రెస్ జేబులో పెట్టుకుంటూ చుట్టూ పరికించి చూసింది. బయట వంతెన మీద తల్లిగాని చెల్లిగాని కనిపించకపోవడంతో అమ్మా వాళ్ళేరి బాబాయ్ అడిగింది ఆశ్చర్యంగా చుట్టూ పరికించి చూస్తూ.
ఊహ తెలిసిన అర్పితకి ఇతను తన తండ్రి కాదని, తన తండ్రి వేరే ఉన్నాడని తెలియడంతో గురువుల్ని బాబాయ్ అని పిలిచేది. ఇంత చేసి ఆ పిల్లకి దొరికిపోతాను గానా అనుకుంటూ వాళ్ళు అక్కడున్నారు రా అంటూ చెయ్యి పట్టుకుని లాక్కుంటూ తీసుకువెళ్లి ఆమెను కూడా బలవంతంగా నదిలోకి తోసేశాడు. ఏం జరుగుతోందో తెలిసేలోపే నదిలో పడిపోతున్న అర్పితకి చేతికి ఏదో ఆధారం తగిలితే పట్టుకుంది. అది వంతెనకు అనుబంధంగా వేసిన కేబుల్ పైపు లైను. అది బ్రిడ్జి వెంబడి అడుగు దూరంలో ఉంది. జరిగింది తలుచుకుని భయపడింది. నమ్మించిన వాడు అలా నట్టేట్లు ముంచేస్తాడని అనుకోలేదు. చుట్టూ చీకటి, కింద హోరుమంటూ నది చేస్తున్న శబ్దం. ప్రమాదం అంచున గాలిలో ఉంది. ఏమాత్రం పట్టు తప్పినా నదిలో పడి కొట్టుకుపోవడం ఖాయం. అలా కాసేపు వేలాడిన తర్వాత ధైర్యాన్ని చిక్కపట్టుకుని లేని ఓపిక తెచ్చుకుని రక్షించండి రక్షించండి అంటూ అరవసాగింది. ఆ నిశీధిలో ఆమె కోసం ఆ సమయంలో అక్కడికి వచ్చే ఆపద్బాంధవుడు ఎవరు? ఆమె అరుపులు ఆమెకే ప్రతిధ్వనించాయి. కాసేపటికి ఆమెకే ఓ ఆలోచనొచ్చింది. తల్లి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. వాళ్ళు ఎల్విన్పేటకు వెళ్ళిపోయిన తర్వాత గురువులు అస్తమానం వచ్చి గొడవ చేయడంతో తల్లి తన చేతికి సెల్ ఫోన్ ఇస్తూ, దీన్ని ఎప్పుడూ దగ్గరే ఉంచుకో, నేను లేనప్పుడు ఎవరైనా నిన్ను ఏ విషయంలోనైనా బెదిరిస్తే గనక వన్ జీరో జీరోకి డైల్ చెయ్యి అంటూ ధైర్యం చెప్పి పనిలోకి వెళ్ళేది. చెల్లిని చూస్తూ తను ఇంట్లోనే ఉండేది. దాంతో సెల్ ఫోనును తడిమి చూసుకుంది. బరువుగా తగిలింది జేబు. చాలా జాగ్రత్తగా బయటికి లాగింది. కాస్త పట్టు తప్పినా తను పడిపోతుంది, సెల్ ఫోను దక్కదు అనుకుంటూ. తను ఎక్కడ ఉన్నది తనకి తెలియదు. అయినప్పటికీ కూడా వన్ జీరో జీరో నెంబర్కి డైల్ చేసి పోలీసులకి తన కష్టం చెప్పింది. అప్పటికి సమయం తెల్లవారుజామున మూడు గంటల యాభై నిమిషాలు. ఆ సమయంలో హైవే పెట్రోలింగ్ పోలీసులు ఆమె కాల్కి స్పందించి పది నిమిషాల్లో వంతెన దగ్గరికి చేరుకున్నారు. ఆమెను అలాగే పట్టుకుని ఉండమని ధైర్యం చెబుతూ పడవల వారిని కూడా రప్పించారు. పోలీసులు పడవల వారి సహాయంతో తెలతెలవారుతుండగా ఆమెను సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. జరిగిన విషయం అంతా పోలీసులకు వివరించి చెప్పింది అర్పిత. పోలీసుల సూచనల మేరకు పడవల వాళ్లు నదిలో గాలింపు చర్యలు చేపట్టారు. విషయం తెలుసుకున్న తాడేపల్లిలోని పోలీసులు అప్రమత్తమై సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా గురువుల్ని అదుపులోకి తీసుకున్నారు. తను చేసిన పని ఎవరికీ తెలీదు, చీకటి సాక్షిగా అనుకున్నాడు. కానీ దైవం అనుకూలించి అర్పిత చావు అంచు వరకు వెళ్లి పోలీసుల సాయంతో బ్రతికి బయటపడడంతో గురువులు కటకటాల పాలయ్యాడు. రెండు రోజుల తర్వాత వరూధిని అనుపమల శవాలు పైకి తేలి అతని నేరాన్ని నిరూపించి తిరుగులేని సాక్ష్యాన్ని ఇచ్చాయి. మీరింతవరకు చీకటి సాక్షిగా కథ విన్నారు. రచన శ్రీమతి పి.ఎల్.ఎన్.మంగారత్నం, వినిపించిన వారు పప్పు భోగారావు, కూర్పు పప్పు varun. ఈ కథ రవళి సకుటుంబ మాసపత్రికలో ప్రచురించబడింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.